Hi friends, welcome to Chalaki Vanta. ఈరోజు మీరు chicken curry ఎలా ఈజీగా చేసుకోవాలో చెప్తానండి. ముందుగా దీనికి కావాల్సినవి 1 కేజీ chicken కావాలండి. 1 కేజీ chicken అంటే మీడియం పీసెస్లో కట్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 3 చిన్న టమాటాలు, ఒక పావు కప్పు కొత్తిమీర. మిక్సీ జాడీలో ఇప్పుడు నేను ఈ స్క్రీన్ మీద చూపించిన మసాలాలన్నీ వేసుకొని కొలత ప్రకారం వేసుకొని బాగా ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం చికెన్ కర్రీకి మీకు 85 ml oil సరిపోతుందండి. అంటే 1/3 కప్ ఆయిల్. స్టవ్ మీద మీరు ఒక మందాటి బాండీ పెట్టుకొని ఆయిల్ కొంచెం మీడియం ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ అనేవి వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఆయిల్లో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మీకు టైం పడుతుందండి. కొంచెం ఆనియన్స్ అనేది కొంచెం లైట్గా బ్రౌన్ అయ్యేదానికి. కొంచెం బ్రౌన్ అయిన తర్వాత స్టవ్ అనేది మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 table spoon ginger garlic paste వేసుకొని ఈ ఆయిల్లో ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అంటే మీకు ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోతుందండి. ఇలాగా కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్లో నుంచి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఇందాక శుభ్రంగా కడిగి పెట్టుకున్నారు కదా, ఆ chicken అనేది ఇప్పుడు వేసుకోవాలి. ఓకేనా? ఆ chicken ఇప్పుడు వేసుకొని దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ salt, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఓకేనా? 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఈ చికెన్కి ఈ పసుపు ఈ సాల్ట్ పట్టేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. సరేనా? ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీరు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత అనేది పెట్టేసుకోండి. మూత క్లోజ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు చికెన్ని ఈ సాల్ట్ ఈ పసుపుతో బాగా ఉడకనివ్వాలి. ఓకేనా? ఇలా 5 నిమిషాల పాటు ఉడికిన తర్వాత చికెన్లో నుంచి కొంచెం వాటర్ రిలీజ్ అయి ఉంటుందండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు మామూలుగా ఇంట్లో కారం కాబట్టి నేను 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఒకవేళ మీరు బయట కారం యూజ్ చేసినట్టయితే ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాల్సి వస్తుందండి మీరు. నేనైతే 1.5 టేబుల్ స్పూన్స్ కారం సరిపోతుంది నాకు. ఇది వేసుకున్న తర్వాత ఈ కారం ఈ చికెన్కి పట్టేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. సరేనా? ఇలాగా ఒకసారి బాగా ఈ చికెన్కి బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు వదిలేయాలండి. సరేనా? ఒక 5 నిమిషాల తర్వాత మీకు చికెన్లో వాటర్ చాలా బాగా వచ్చి ఉంటుందండి. ఇప్పుడు ఇందాక కట్ చేస్తున్న టమాటాలు అవి ఇప్పుడు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఒకసారి ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు కప్పు కొలతల్లో అయితే ఒక హాఫ్ కప్ వాటర్ ఇప్పుడు వేసుకోవాలండి. ఓకేనా? 125 ml of water వేసుకోవాలి. ఒకవేళ టీ గ్లాస్ కానీ చిన్నది ఇలాంటిది ఉన్నట్టయితే మీకు ఒక రెండు గ్లాసులు సరిపోతుంది వాటర్. సరేనా అండి? మొత్తం హాఫ్ కప్ వాటర్ సరిపోతుంది. 125 ml water సరిపోతుంది. సో ఈ వాటర్లో ఈ chicken కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ అనేది మీరు ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. స్టవ్ అనేది ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు మూత పెట్టుకొని కాసేపు chicken ఉడకనివ్వాలి ఒక 5 నిమిషాల పాటు. ఓకేనా? ఒక 5 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూసినట్టయితే కొంచెం అడుగు మాడకుండా ఒకసారి కలబెట్టుకొని ఇంకొక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. మొత్తం మీకు 10 నిమిషాలు పడుతుందండి. ఓకేనా? ఇలా ఉడికిన తర్వాత కొంచెం ఇందాక మీరు మిక్సీ చేసుకున్నారు కదా మసాలా, అది ఇప్పుడు వేసుకోవాల్సి వస్తుంది chicken మసాలా. మీరు ఇది మాత్రం స్కిప్ చేయబాకండి, ఈ మసాలా వేస్తేనే మీకు chicken curry చాలా బాగుంటుంది. కావాలంటే ఒకసారి ఎలా చేసుకోవాలో స్టార్టింగ్ వీడియోలో చూడండి. స్టార్టింగ్లో వీడియోలో నేను చెప్పానండి, స్క్రీన్లో చూపించాను. ఆ మసాలాని వేసుకొని ఒకసారి బాగా ఫైన్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి మసాలాని. సో ఆ మసాలా ఇప్పుడు వేసుకొని ఆ చికెన్కి పట్టేటట్టు బాగా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు వదిలేసినట్టయితే ఆ మసాలాలోంచి ఇలాగా ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఓకేనా? ఇలా రిలీజ్ అయిన తర్వాత ఇందాక కట్ చేసుకున్నారు కదా కొత్తిమీర, అది ఇప్పుడు వేసుకోవాలండి. సరేనా? మీడియం ఫ్లేమ్లోనే ఈ కొత్తిమీర ఇప్పుడు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం పాటు వదిలేయాలండి. ఓకేనా? ఒకసారి మిక్స్ చేసుకొని కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు వదిలేసినట్టయితే మీ chicken curry ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మీరు ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఓకేనా? స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఈ chicken curry మీకు టిఫిన్స్లోకైనా లైక్ రైస్లో వైట్ రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేస్తారనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి వీడియో నచ్చినట్టయితే. అలాగే chalaki vantaకి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.